హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదే చాలా బాగున్నా. ఇంకా ఈరోజు మా పెళ్లి రోజు మాట, అందుకని చెప్పేసి రాజకుమారికి ఏదో స్వీట్ మెమొరీగా ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఒక పెద్ద గిఫ్ట్ తీసుకున్నాను అనమాట. అది ఎన్ని సంవత్సరాల గిఫ్ట్ తెలుసా? కనీసం నాలుగు సంవత్సరాల గిఫ్ట్ మాట. ఈ నాలుగు సంవత్సరాల గిఫ్ట్ ఏందని అసలు ఏంది పెద్ద గిఫ్ట్ అంటున్నావు, అసలు ఎంత తెలియాలంటే ఇంకా మా స్టోరీ మీకు తెలియాల్సిందే మాట, సరేనా? ఇంకా స్టోరీ ఏంటంటే మాకు మ్యారేజ్ అయ్యి ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు వస్తుందండి.
అయ్యి ఐదు వచ్చింది.
ఐదో సంవత్సరం ఇంకా ఐదో సంవత్సరంలో అడుగు పెట్టమాట. ఇప్పుడు ఎన్నాళ్ళు దేవుడు మమ్మల్ని కాపాడి ఇంకా మాకు ఎన్ని తగాదాలు వచ్చినా, అంటే భార్య భర్తలు రాకుండా తగాదాలు రాకుండా ఏం రాకుండా పొట్లాలు రాకుండా ఉండకుండా ఉండకుండా ఏం ఉండదు.
ఉమ్.
ఇంకా తగాదాలు వచ్చినా ఏం వచ్చినా ముందుగా ఎవరో ఒకరు సర్దుకొని ముందు మాట్లాడాలి కదా. మా ఇద్దరిలో మాట్లాడేది ముందు ఎవరంటే నేనే. రాజీ పలుకు రాజీ, మర్చిపోదాలే రాజీ, ఏముందిలే భార్య భర్తలు అనగా ఇంకా తగాదాలు లేకుండా అటువంటిలే కానీ రాజీ అని చెప్పేసి నేనే బతిలాడి ఇంకా అడ్డం పట్టుకుంటే బతిలాడి సారీ రాజీ అని చెప్తే అప్పుడు ఇంకా బావా కోపం పోయిందిలే బతిలాడాగా సార్లే అని చెప్పింది మాట.
ఉమ్.
ఇంకా అలాగా లేదు, నువ్వు ఎప్పుడన్నా మరి నువ్వు మా ఇద్దరం అరుస్తున్నప్పుడు నువ్వు నన్ను ఎప్పుడన్నా బతిలాడావు? ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడు నేనే బతిలాడాలి కానీ నిన్ను చెప్పు, నిజమా కాదా?
ఉమ్.
ఎవరు బతిలాడతారు ముందు, ఎవరు తగ్గుతారు?
నేనే తగ్గింపు.
నువ్వు తగ్గితే మరి నాతో మాట్లాడొచ్చి బావా పానీలే భార్య భర్తలకు తగాదాలు లేకుండా ఎవరికి ఉండిద్ది, అందరికి ఉంటుంది కానీ మాట్లాడు బావ నాతో అని అనొచ్చుగా.
నువ్వే కొడతావు. ఉమ్.
అట్ట అనదు. నేనే అన్ని రిక్వెస్ట్ చేసి నా భార్యను మళ్ళీ లైన్లో తీసుకొచ్చుకొని ఇంకా మళ్ళీ హ్యాపీగా ఉంటామాట. సరేనండి, ఇంకా అవన్నీ పక్కన పెట్టేస్తే తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారికి ఇంకా మా మ్యారేజ్ నాలుగు సంవత్సరాలు అవుతుంటే నా పెళ్ళైన కొత్తలో రాజకుమారి నా గిఫ్ట్గా ఇంకా చైను అలానే ఉంగరం ఏం తీసుకొచ్చిందండి. తీసుకొస్తే తర్వాత అలానే మేము గిఫ్ట్గా మేము కూడా ఇవ్వాలి కదా రాజకుమారికి. మా నాన్న మా అమ్మ నాన్న ఏమో రాజకుమారికి బుట్టలు చేయించారు. బుట్టలు చేయించిన తర్వాత ఒక నెల మూడు నెలలు బాగానే ఉన్నాం, మూడు నెలలు బాగానే ఉన్నాం. తర్వాత వచ్చేసి ఇంకా మేము ఇంకెప్పుడు మూడు నెలలు ఇంకా ఎప్పుడు ఇంటికాడ ఉండలేము ఉండలేము కదా, అది కాక కాలా కూడా రాలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా వలస వెళ్ళాల్సి వచ్చింది. అంటే వేరే వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. మేము ఎక్కువ శాతం హైదరాబాద్లో, తిరుపతిలో, కర్నూలులో పలు పలు చోట్ల నేను చేశాను. హైదరాబాద్లో, అలానే ఇంకా ఎమ్మిగన్నూరు, కర్నూలు, రాయచూరు ఇవన్నీ నేను చేశాను. ఇంకా మ్యారేజ్ కాకముందు, మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ఎన్ని ఊర్లు తిరగడం కంటే ఒక పని ఒప్పుకొని సొంతంగా మనం విజయవాడ పోవడం మేలు అని చెప్పేసి ఇంకా మనం ముఠా కట్టుకోవాలి సొంతంగా అంటే ఇంకా డబ్బులు ఎక్కువ ఉండాలి. ఒకరిద్దరు అంటే డబ్బులు పని లేదు కానీ ఇంక మనమే సొంతంగా కాంట్రాక్ట్ తీసుకొని చేసుకోవాలంటే ఇంకా కాంట్రాక్ట్ బిల్లర్స్ ఏమో మనకు ముందుగా డబ్బులు ఇవ్వరు. మనం ముందు పెట్టుబడి పెట్టుకుంటేనే తర్వాత మనం సంపాదించగలుగుతాం. అందుకని చెప్పేసి రాజకుమారికి ఒకసారి చెప్పాను. ఏమని చెప్పానంటే, రాజు ఇట్రా రాజు ఒకరిస్తుంది ఇక్కడ ఇక్కడ కూర్చుందాం, యాప్ చెట్టు కింద చల్లగా ఉంది. ఇంకా రాజకుమారి ఈరోజు ఇంకా పెళ్లి రోజు అని చెప్పేసి శారీ కట్టుకుందన్నమాట. మన సబ్స్క్రైబ్ పంపించింది, రాజా జాన్సక్ పంపించింది, చాలా బాగుంది కదా. రాజకుమార్ నా గిఫ్ట్కి ఇది తీసుకుందన్నమాట. ఈ వ్లాగ్ అంతా మీకు నెక్స్ట్ వ్లాగ్ చూపిస్తాను ఇంకా ఎలా ఎలా జరిగిందని చెప్పేసి. అయితే ఇంకా సిచ్యువేషన్ ఏమేమి జరిగిందంటే తర్వాత ఇంకా రాజీ మనం ఇంకా పనికి వెళ్ళాలి రాజీ అంటే సరే బావా వెళ్దాం రాజీ వెళ్దాం బావా, ఇంకా మరి ఎప్పుడు వెళ్దాం అంటే రాజీ వెళ్ళే ముందు మనకి డబ్బులు కావాలి రాజీ అంటే సరే బావా ఎలా కావాలి ఏంది మరి అని నేను వివరం అడిగింది. ఇంకా వివరం అడిగేసరికి నేనేం చెప్పాను, రాజీ మనకి మన దగ్గర ప్రస్తుతానికి అయితే డబ్బులు లేవు, డబ్బులు కావాలి రాజీ అంటే బావా మరి ఎలా చేద్దాం ఏంటంటే సరే రాజీ మనైతే ఇంకా పెళ్ళికి పెట్టుకున్న సొమ్ములు అయితే ఉన్నాయి కదా, మమ్మల్ని పెట్టి మమ్మల్ని చేసి అలానే నువ్వు కూడా పెళ్ళికి తీసుకొచ్చిన ఏంటిది ఉంగరం చైన్ ఉంది కదా రాజీ, ఇవన్నీ ఇంకా మనకి అవసరానికి తగ్గట్టే కదా మనం బంగారం మనం చేయించుకుంటే అవసరం అవసరానికి పెట్టుకోవడానికే కదా మనం బంగారం చేయించుకునేది, అయితే ఈ అవసరానికి మనం ఉపయోగపడతాయి అని చెప్పేసి ఇంకా రాజీ చెవులు పాప అప్పుడు బాధతో ఓడితీసి నాకు చేతిలో పెట్టింది.
ఉంగరమను చైను.
ఏంటి
బాధే ఉందిలే, మనకున్నంతలో సంతోషంగా పెట్టుకున్నాము, అవసరం తీర్చుకున్నాము.
రెండు స్టెప్పులు బొట్లు రెండు స్టెప్పులు బొట్లు అలానే ఇంకా నా రింగు రాజకుమారి ఎన్ఆర్ అని చేయించాను అనమాట, రాజకుమారి నాని అని చెప్పేసి.
రింగు నాని రాజీ అని
ఇంకా ఉంగరము ఇంకా చైను తర్వాత వచ్చేసి ఇంకా మెల్లమెల్లగా మధ్యలో మళ్ళీ బ్రాస్లెట్ కూడా పెట్టాల్సి వచ్చింది, వీడి అన్నప్రాసన చేయించారన్నమాట.
సాస్ బ్రేస్లెట్.
అయితే ఇంక ఈ మూడు వస్తువులు తీసుకుపోయి ఇంక బ్యాంకులో పెట్టి బ్యాంకులో తీసుకొచ్చాను, డబ్బులు తీసుకురావడానికి బాగానే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇంకా వెంటనే ఇంకా మనం బయలుదేరాలి కదా, ఇంకా మా ఊర్లో మనుషులు మాట్లాడుకున్నానండి. మా ఊర్లో మాట్లాడుకున్నాను, పక్క పక్కన ఊర్లో ఉంటాయి కదా నాలుగు నాలుగైదు ఊర్లు, ఇంకా మా చిన్నమ్మ తెలిసిన వాళ్ళు మా మామ తెలిసిన వాళ్ళు ఊర్లో ఉంటే ఊరుకో అరగాక సాహసు. అయితే ఇంకా అక్కడ మాట్లాడి ఇక్కడ మాట్లాడుకు మొత్తానికి అయితే ఒక పది మందిని అయితే ఇంకా ఒక పది మందిని అయితే ఏర్పరిచానండి. ఒక పది మందిని మాట్లాడాను సత్యంగా. ఒక పది మందిని ఒక పది మందిని మాట్లాడి నేను మా నాన్న ఇంకా మా తమ్ముడు అంటే అప్పుడు చదువుకుంటా ఉన్నాడు, ఇంకో పది మందిని మాట్లాడుకొని ఇంకా పనికి వెళ్ళైతే వెళ్ళిపోయామండి విజయవాడ. విజయవాడ వెళ్ళిన తర్వాత ఇంకా అట్టట పని చేసుకుంటా ఉన్నాము. పని చేసుకుంటా ఇంకా చివరికి ఏమైందంటే మూడు నెలలు పని బాగానే జరిగిందండి. నాలుగు నెలల కాంచి ఇంకా పని మెల్లమెల్లగా లాక్డౌన్ పడ్డం, లాక్డౌన్ పడ్డాక ఇంకా పని డౌన్ అవ్వడం, ఇసుక రేటు పెరగటం,
ఇంకా సార్స్ ప్రెగ్నెంట్తో ఉండి ఇంకా అయ్యి ఎందుకులే ప్రెగ్నెంట్ అమ్మాయిని ఇంకా అక్కడ నుంచుకొని రిస్క్ పట్టామని చెప్పేసి.
అది కాక ఆ సిచ్యువేషన్లో లాక్డౌన్ కూడా పడిందండి. ఇంకా ఇసుక రేటు పెరిగి అన్ని రేటు పెరిగి బిల్డ్ మేము డబ్బులు ఇచ్చిన సమయంలోనే మేము ఇంకా డబ్బులు ఇచ్చి మనుషులు తీసుకునే సమయంలోనే ఇంకా అట్ట పరిస్థితి అయిందన్నమాట. అయ్యేసరికి ఏమైంది, ఇంకా డబ్బు మనుషులకి డబ్బులు ఇచ్చున్నాము, ఇటు చూస్తేనేమో లాక్డౌన్ అయ్యి ఇసుక రేటు పెరిగి ఇంకా డబ్బు పని ఏమో ఆగిపోయింది. అలాగా మనుషులు చిందిపింది అయిపోయారండి. ఇంకా డబ్బులు కూడా మిగలలేదు. మిగలక మేమే కింద పడి పైన పడి ఎంత కష్టపడుతున్నా ఒక చేతి కష్టం ఇంకా ఏం మిగులుతాయండి. ఇంకా అలాగ అలాగ అలాగా ఇంకా పడాన పడిపోయినాయి అన్నమాట సొమ్ములు అనేది. రాజు బంగారం ఇంకెన్నో మాటలు చెప్పింది, ఏం బాబా బొట్టలు ఎప్పుడు తీసుకొస్తావు అని చెప్పేసి చాలా చాలాసార్లు అడిగేది. ఇంకా తీసుకొస్తలే రాజు అని చెప్పేసి ఇంకా రాజకుమారి చెప్పిన మాటకి ఊంగొట్టి మెలకుని ఉండేది. ఏంది బొట్టలు పెట్టావు, సొమ్ములు పెట్టావు, ఎప్పుడు తీసుకొస్తావు, నేను ఇంతవరకు తీసుకున్నా తెలియనా, మూడు నాలుగు తీసుకుపోయి పెట్టావు అని చెప్పేసి ఒక్కొక్కరు అరుస్తారు. కానీ నా భార్య అలా చేయలేదు, అడగలేదు అన్నమాట. ఇంకా నాకు మనసులో బాధ ఉండేది, నా భార్య మూడు నెలలనే పెట్టానని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే ఇంకా అలాగా నెల నెల వడ్డీ సంవత్సరం సంవత్సరం వడ్డీ రెవెన్యూలు చేపించుకుంటూ వచ్చేవాడిని. మనకు ఇంటికి వచ్చేసి లాస్ పడి ఇంకా మాకు పని కుదరక చేయక పనులు ఆగిపోయి ఇంటికి వచ్చేసి బంగారం ఇంకా వడ్డీ కట్టుకుంటూ ఉంటా ఉన్నాము. ఇంకా మొత్తానికి అయితే తర్వాత ఏంది, పొలం పనులు చేసుకుంటూ ఆ పని ఈ పని చేసుకుంటూ ఎంత పని చేసుకున్న రూపాయి మిగలక ఇంట్లో ఉంటాను, ఇంకా ఇంట్లో ఖర్చు ఖర్చు అయిపోతూ ఉంది. ఇంక ఎట్ట కావాలని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి తర్వాత మెల్లమెల్లగా దాంట్లో మంచి మంచి వీడియోస్ పెట్టుకుంటూ కష్టపడుతూ మా లైఫ్ స్టైల్ చూపించుకుంటూ ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగా చేర్చుకొని మన కుటుంబ ఫ్యామిలీ ఇప్పుడు యాభై వేల మంది ఏంటంటే మీ సపోర్ట్ వల్ల మీ దయ వల్లనండి. మీ అందరికీ thank you thank you so much. రూపాయి నుంచి ఇప్పుడు పది రూపాయలు సంపాదిస్తున్నానంటే అంటే పదివేల నుండి ఇప్పుడు యాభై వేలు యాభై వేల వరకు డెబ్బై వేల వరకు నలభై వేల వరకు సంపాదించుకున్న సంపాదించుకోగలిగే గలుగుతున్నామంటే అదంతా మీ సపోర్టేనండి.
మీ సపోర్ట్ వల్లేనండి.
ఇంకా మీ అందరికీ thank you thank you so much. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈ వస్తున్న యూట్యూబ్ మీద వస్తున్న రెవెన్యూ జనరేట్ అవ్వడం అవడం వల్ల ఇంకా మెల్లమెల్లగా సొమ్ములు తెచ్చుకోగలిగాను అనమాట. అందుకని చెప్పేసి అంటే నేను రెండు మూడు రోజులు అవుతుంది సొమ్ములు తీసుకొచ్చి కూడా, అవి మీకు ఇంతవరకు చూపించలేదు కదా ఎలాగ అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈరోజు చూపిపోతున్నాను. ఇంకా
దా సాస్మా ఆడుకుంటున్నాడు, వస్తున్నాడు.
కింద దిగి నాన్న రా, ఇటు కిందకి
దా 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 అంటున్నాడు మళ్ళీ నుంచి లేక కొట్టమని.
లైక్ కొట్టమంటున్నావా? రా రా కిందకి రా, ఏడు ఏడు ఎక్కడ కూర్చుందిరా ఇందా.
పాస్తా కొద్దా పాస్తా కొద్దా ఎడుకొచ్చిందా వస్తాడులే కానీ
అయితే ఇంకా యూట్యూబ్ శాలరీ అయితే పడ్డాయండి. యూట్యూబ్ శాలరీ ఎంత పడ్డాయి అని చెప్పేసి నెక్స్ట్ వీడియో చెబుతాను, కానీ ఇంకా ఆ టాపిక్ కాదు కదా. యూట్యూబ్ శాలరీ అయితే పడ్డాయి. శాలరీ పడ్డాక ఇంకా ఎమ్మటనే ఇంకా ఎస్బీఐ బ్రాంచ్లో ఇంకా ఎస్బీఐలో ఇంకా సొమ్ములు పెట్టింది. ఎమ్మటనే మీకు ఇక స్క్రీన్ మీద వీడియో కనపడుతుంది చూడండి. అయితే రాజు నేను ఇంకా ఎమ్మటనే ఎస్బీఐ బ్రాంచ్కి వెళ్ళి ఇంకా స్లిప్లు ఇంకా పలానా రోజు మేము ఇలాగ నాలుగు సంవత్సరాల క్రితం నాలుగు సంవత్సరాల క్రితం తీసుకున్నామండి, బంగారం బంగారం పెట్టాము, ఇంకా మేము తీసుకున్నాం ఇవాళ క్లోజ్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేసరికి సరే తమ్ముడు కాసేపు కూర్చొని చెప్పేసి ఇంకొక గంట రెండు గంటలు అయితే అక్కడ సమయం పట్టింది ఎస్బీఐ కాడ. ఇంకా ఎంత ఎంత సమయం పట్టినా ఇంకా ఎప్పుడు వస్తాయి నా సొమ్ములు, ఎప్పుడు చూడాలి, ఎందుకంటే నాలుగు సంవత్సరాలు అవుతుంది, వాటి రూపురేఖలు ఎలాగ ఉండే అని చెప్పేసి వాటి ఇంకా చాలా ఎక్సైటింగ్గా ఉంది, ముందు సొమ్ములు తీసుకోవాలి చూడాలని చెప్పేసి.
అసలుకి కొత్త చేయించుకుంటే ఎంత ఫీలింగ్ ఉండిద్దో మాకైతే అంత ఫీలింగ్ ఉందండి.
ఇంకా పెట్టుకుని మూడు నెలలే కదా, ఎమ్మనే నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు సొమ్ములు ఎలాగోనని చెప్పేసి ఇంకా వచ్చి చూసేసరికి ఇంకా బ్యాంకులోకి వెళ్ళి ఇంకా అవి తీసుకొని విడిపించుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఓకేనా? ఇంకా సొమ్ములు ఎలాగుండే అసలుకి, రాజు బుట్టలు ఎలాగుంటే నాని ఉంగరం ఏంది, నాని ఉంగరం ఎన్ఆర్ అని ఉంది అంటున్నారు, అలానే సాసబా బ్రాస్లెట్ ఇంకా ఇవన్నీ చూపిస్తాను మీకు, సరేనా?
పద చూపిద్దాం.
తీసుకురాలేదు ఎక్కడికి, ఆ జేబులో ఉండాలి.
నీరుకు తీసుకురాలా
ఓకేనండి. ఇంకా సొమ్ములు తీసుకురాగానే దీంట్లో చిన్న బ్యాగులో పెట్టాను, ఓపెన్ చేద్దాం. రాజకుమారి చూపిస్తా ఉండేది చూడండి.
పడతా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకుమారి చెవు బుట్టలు తీసుకుందామండి. ఈ ఎందుకు తీసుకు ముఖ్యంగా ఇదే సమయంలో తీసుకొచ్చానంటే ఇంక ఈరోజు మా పెళ్లి రోజు కదా, రాజకుమారికి ఒక గిఫ్ట్కి ఇద్దామని చెప్పేసి ఇంకా అన్నీ కలిసి వచ్చినాయి అన్నమాట.
నా పెళ్లి బహుమతి.
ఇవేనండి ఇంకా రాజీకి గిఫ్ట్ మాట. గిఫ్ట్ అంటే ఇంకా అప్పుడు పెట్టింది ఇప్పుడు ఇచ్చాను తెచ్చామంటే పెద్ద గిఫ్టే కదా. రాజీ చెవు బొట్లు, పెళ్లి బొట్లు ఇవేనండి. రెండు స్టెప్పుల బొట్లు అన్నమాట, చాలా బాగుండే. ఇంకా ముందు రోజుల్లో దేవుడి దయవల్ల ఇంక ఇట్నే కొంచెం జనరేట్ అవుతూ ఉంటుంటే మార్పిచ్చి కొంచెం మంచి తీసుకుందాం అనుకుంటున్నాము. కానీ ఇవి బాగుంటాయి, రాజకుమారి పెట్టుకుంటే అది అచ్చం దీపలాగా ఉంటుంది.
సాస్ బ్లాస్లైడ్
బ్రాస్లెట్ ఇది. ఓకే, తర్వాత నాది. ఇంకా రాజీ ఏమో అమ్మ నాన్న ఇంకా పెళ్లి కూతురు ఇంటికి వస్తున్నప్పుడు మనం చేయించాలి కదా, అవి మేము చేయించింది అన్నమాట రెండు స్టెప్పులు బొట్లు. ఇంకా ఆ చైన్ కూడా చేయించింది, ఆ చైన్ ఇంకా ఇడిపించుకోలేదు, ముందు రోజుల్లో తీసుకొస్తాలే. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి తీసుకొచ్చిన నా గిఫ్ట్
ఇదిగోండి.
అదిగోండి, ఎన్ఆర్ అని చెప్పేసి. ఎన్ అంటే నాని అని చెప్పేసి, ఆర్ అంటే రాజకుమారి, ఎన్ అంటే నా పేరు నాగేంద్ర బాబులే, అందరు నాని అంటూ ఉంటారు.
ఎన్న రాజకుమార్.
ఇంకా అలాగా నేను ప్రింట్ కొట్టి కొట్టిస్తున్నమాట లవ్ సింబల్లో ఇంకా రాజకుమారి పేరు నా పేరు కొట్టిస్తున్నమాట. అదండి బొట్టులు, బ్రాస్లెట్, అంత తర్వాత రింగ్ అండి. ఈ మూడు తీసుకొచ్చామాట. ఇంకా ఈ మూడు ఎలాగోనని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో రాజకుమారి చక్కగా ఇంకా చెవులకు పెట్టుకొని
చైన్ అయితే ఇంకా చాలా బాగుందండి. అంటే మ్యారేజ్ అప్పుడే మామూలు చేపిలో పోయారు చైను.
ఏంటిది చైనా
ఇంకా అంటే మ్యారేజ్ అప్పుడే చేపియాలి రింగాను చైన్ అయితే. కమ్మోళ్ళు ఏంటంటే రింగ్ ఒకటిగా చేయించి ఇంకా చైను తర్వాత చేపిస్తాం అని చెప్పేసి ఇంకా అలా అలా చేశారు. ఈ సాసు బాబు పుట్టాడు కదా, సా ఇంకా ఐదో నెల అమ్మోళ్ళు ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికి రావాలి కదా, అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి సాసు బాబు కేసు పంపించారు ఆ చైను. చైన్ కూడా ఇంకా బావ ఒక నెల పెట్టుకున్నాడు.
వన్ ఇయర్కి పెట్టారన్నమాట.
ఇంకా అది కూడా అవసరపడి పొలాలు అవి వేసుకుంటూ మేమైతే ఇంకా బంగారాన్ని అయితే ఇంకా అలా సేవ్ చేసుకుంటాం.
అలా పెట్టాను అది కూడా. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారు, దేవుడి దగ్గర మెల్లమెల్ల తెచ్చుకుంటారండి దాన్ని కూడా. కమింగ్ సూన్, సరేనా? చైన్ ఇంకా చాలా బాగుంటుంది, చాలా గుర్తుగా రాజు పెట్టింది అన్నమాట, చూపిస్తాను నీకు.
చూపిస్తామండి అది కూడా.
ఇంకా ఈ మూడు వస్తువులు ఎలాగోనని చెప్పేసి చూడు, చూపి రాజు, అవి చూపి బ్రాస్లెట్. ఇంక ఈ మూడు వస్తువులు ఎలాగోనని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ రా రాజకుమారి మ్యారేజ్ గిఫ్ట్ మాట ఇవి, ఓకేనా? రాజు ఏమో నాకు ఇది ఏ గిఫ్ట్ ఇస్తే రాజకుమారికి బొట్టల గిఫ్ట్ ఇచ్చానమాట.
ఈ మా ఆయన నాకు
ఆ బ్రాస్లెట్ వచ్చేసి మన వీడియోలు మీకు చూపించాకండి, సాజ్బాబు నైట్ పెట్టుకున్నాను బర్త్డే అప్పుడు, ఓకేనా? ఇంకా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. నెక్స్ట్ వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది. ఇంకా మ్యారేజ్ యానివర్సరీ ఎలా ఉందని చెప్పేసి చూడండి, ఓకేనా? కొంచెం తప్పకుండా ఇంకా పార్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా?
మీరందరూ విష్ చేయండి మ్యారేజ్. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలుపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.